Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. అందరూ సండే రోజు ఫుల్గా ఇంట్లో ఏదన్నా స్పెషల్ చేసుకొని ఫ్యామిలీతోని మంచిగా చేసుకొని తిని అందరూ హ్యాపీగా ఉండాలి. ఇంకోటి ఈరోజు ఏంటంటే మా ఇంట్లో సండే వచ్చేసి చికెన్ పకోడీ అయితే చేస్తున్నాము. అది నేనే చేయాలి అనేసి అనుకుంటున్నా. ఎప్పుడే కానీ బాగానే చేస్తుండే, కానీ ఈసారి నేనే ట్రై చేస్తా. ఈసారి ఆయనను చేయనియా, నేనే చేద్దాం అనేసి అనుకుంటున్నా. అది ఎట్లా వస్తుందో కానీ వెయిట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం.
టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. మా రానా ఇప్పుడే లేచిండు. కానీ గుడ్ మార్నింగ్ చిన్న, గుడ్ మార్నింగ్.
మార్నింగ్.
సరిపోయిందా నిద్ర? అఫ్ కోర్స్ నేను కూడా ఇప్పుడే లేచిన. నిద్ర వస్తుందా ఇంకా? అన్ని అన్ని కథలు.
నైట్ ఏమో మంచిగా అనుకుందో పాప.
పబ్లిష్ చేసుకుందాం పరి.
నాకైతే
ఏమైంది నీకు?
బయటికి పోయినా బయట
బయటికి ఇడుగు, బయటికి పోతావు, బయటికి పోతావు.
బయటకా పాడు ఎప్పుడు పోతారు?
ఏమైంది?
వాతం వచ్చింది.
అట్టి వచ్చిందా?
పోవడం పాప ప్లీజ్.
బ్రష్ చేసుకో ఫస్ట్.
వాతం వస్తుంది.
పో మరి.
ఎప్పుడు ఎప్పుడు అమ్మ
అయితే ఆమె తొందర లేచింది మైసమ్మ, మనమేమో లేట్ లేసినాం.
nine five double zero eight zero nine. అస్సలు అర్థమవుతుంది.
నీకు అర్థం కాదా?
సిఓ
టూ లేట్. మా ఇంటికాడ ఖాళీ ఉంది. Good morning. ఎప్పుడు లేచినావు? చదివినా?
మేము ఫస్ట్ మొక్కలు కడుక్కుంటే ఏమైంది?
ఎప్పుడు ఒకటి దెబ్బ తాకించుకుంటుంది. ఏ దెబ్బ తాకింది? ఇగో. అయ్యో దేవుడా.
పప్ప
కటర సబ్బేసి గీ రాయాలి దాని మీద.
రాస్తావు.
స్నానం చేపిస్తారు.
నేను ఫస్ట్ డాన్స్ చేస్తాను కదా, పంపుతూనే వేసుకుంటా.
కన్నయ్య నీకేం వస్తుందంటే? నీకేం వస్తుందంటే? బ్రష్ చేసుకున్నాడు.
నాకు ఎట్లన్నా ఒకటి రావాలి. ఇది ఒక మంచి నువ్వేమో నిన్న నిన్న ఏం చెప్పినా ప్లేయింగ్ అన్నా. ప్లేయింగ్ అంటే ఆడుకోవడం, ఆడుకోవడం ఇస్తాను కానీ ఏది నువ్వేనా పాప?
ఇప్పుడు అన్న
సరే సరే ఆడుకుందాం మనం ఆడుకుందాం కానీ ఫస్ట్ అయితే బ్రష్ చేసుకోరి. కానీ దా బ్రష్ చేసుకుందా. చాయ్, మురుకులు, పూరీలు,
పాలు, మనుకులు, పూరీలు, గ్యాసులు.
ఇంకా ఇదే టిఫిన్ ఇక.
ఈరోజు ఏదైతే నీకు మురుకులు కావాలా?
మమ్మీ
ఏం కావాలి?
నాకు పూరి కావాలి.
నాకు కూడా పూరీలు కావాలి. పూరీలు అయిపోయినా?
నాకు పూరి కావాలి.
పూరీలు లేవు.
ఏ మీరు తిన్న మీరు తిన్న రోజు నాకు ఈరియాలా?
నాకు ఒకసారి పూరి తిన్నే.
మీరు రోజు తింటారు, నేను నేనే ఇంతవరకు తినలే.
పూరీలు కట్టాను,
కాసినారి మీరు రోజు తింటారు బేటా?
అది విరిగిపోతుంది.
నాకు ఏడిసిన ఒకటి ఇచ్చినారు.
ఒకటే ఇచ్చిరా?
పూరే నాకే చక్కగా ఇదే
సరే ఇగో ఇగో మళ్ళీ
మరి మరి ఎవరు తింటారా? అన్ని మీ అమ్మనే తింటుందా?
ఏమో
ఓ
నాకే తెలియదు.
నా ఇజ్జత్ కూర్చున్నారు. నేను ఇక్కడ కూర్చొని తిన్నట్టు కాదు. వీళ్ళకు కొన్ని పూరీలు కొన్ని మురుకులు రెండు కలిపేస్తా రోజు. మొత్తము మురుకులే వేసినట్టు మోషన్స్ అవుతాయి ఇక.
అవును,
అందుకని కొన్ని అవి కొన్ని వేస్తా. అట్లా అయిపోయినాయి వాళ్ళు, అలా తెలియదు ఆ ముచ్చట.
పూరీలే కావాలి మమ్మీ, నాకు పూరీలే కావాలి.
ఇంకో కొన్ని మురుకులు కొన్ని పూరీలు.
అది కొన్ని పూరీలు.
అంటే నేను పూరీలు తక్కువ వేసిన, ఎక్కువ లేదు. మా అమ్మ రాత్రి ఫోన్ చేసి అడుగుతుంది మురుకులు అయిపోయినాయా అని అంటే, లేవమ్మ కొన్ని ఉన్నాయి అంటే, గంత తక్కువ ఎందుకు తీసుకోయినావు మరి అంటే, వాడికే ఓమో బకెట్ నిండా.
సరే మనం పూరీలు చేసుకుందాం ఎలా?
డాన్స్ ఉన్నాయి, అవి తిండి లేదు.
పిండి లేదా? ఓ my God,
కొన్ని మురుకులు కొన్ని పూరీలు
తేవాలి పిండి తేవాలైతే.
నాకు.
నీకే.
నీకే నాకు తగ్గలాలి పప్ప. దీంట్లో పోయాలంటే మస్తు భయమవుతుంది,
ఎందుకు భయం?
కింద పడుతుంది.
రానా బాగా. ఏ వెళ్ళ వెళ్ళ వెళ్ళ.
మమ్మీ అనుకో పప్ప, పప్ప అప్పుడు సాధారణంగా తాకింది పప్ప. సాధారణకి ఇక్కడ పోయింది కదా మమ్మీ? కాదు, కాలింది. కాదు కాదు కాదు.
శ్రావణ్కి చేయి మీద పోసిన నేను
నువ్వు వచ్చినావా?
ఇట్లే పోసా మసలేడు పోయి. ఎందుకు?
ఇంకా అయిపోలే ఇది, బండి కూడా అయిపోయింది. చిన్నారి మీది అయిపోలే. ఎప్పుడు మరి ఇంకా స్నానం చేసుకోవాలి తొందరగా.
ఆ,
మస్తున్నాయండి ఇంటికి అది పేన్లు.
ఏంటిది?
చూడు రాదు బయటకు.
బాగున్నావా అమ్మా? ఏ మీరు పోతలేండి ఇప్పుడు ఆ కంపెనీలకు. ఆ, ఆ, ఎందుకు? నేను పోతలేను. చెప్తుంది.
ఏమైంది తెచ్చిన బేటా?
చికెన్,
చికెన్, ఇంకా ఇంకా పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి, చికెన్.
ఎన్నిసార్లు చెప్తావు చికెన్? ఇంకేయాలి స్నానం చేయమని చెప్తా నీకు. ఓరి దేవుడా,
అబ్బో పాపా, చికెన్ ముట్టుకోవాలంటే
ముట్టుకోవాలంటే
మంచిగా ఉండదు.
ఆహా ఇట్లా ఇట్లా కొట్టగానే వస్తుంది అగో ఛార్జింగ్ కాడికి. అరే బొమ్మలు సూపర్ ఉంటాయి కదా. అగో అగో అయ్యో మిస్ అయిపోయింది.
అందుకే నేను రోజు ఇవే పెడతా.
ఏ సౌండ్ తగ్గ చిన్నారి. కానీ ఏం చేస్తున్నాడు? టీవీ చూస్తున్నావా? రానగా ఆకలిస్తున్నాడు అబ్బా.
మమ్మీ ఏం కూర చేస్తున్నావు?
పప్పు.
అంటే చికెన్ తీసుకొచ్చి పప్పు ఎందుకు చేస్తారు అంటే చికెన్ ఓన్లీ పకోడీ, అంతేనా? చికెన్ పకోడీ, పప్పు, అన్నం.
అన్నం వండేసిన.
వైట్ రైస్ అనా? ఆదివారం పూట కూడా వైట్ రైస్ అన్నా? జజబు వండొచ్చుగా.
మర్చిపోయినా, గుర్తులేదు నాకు.
ఒకప్పుడు జజబు అంటే ఎంత అది ఉంటుండే.
ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే.
జజబు జజబు వండామంటే పండుగనే అది బగారన్నం. చిన్నప్పుడు ఊరికే జజబు జజబు అనేది. కొంచెం కొద్దిగా స్పైసీ, సరేనా? మరి సఫర్ చేయకు.
పప్పు స్పైసీగా ఉండదు.
చేసుకుంటూ ఉంటుంది, ఎందుకు ఉండదు?
పప్పు స్పైసీగా తినరు.
ఆహా, పప్పు స్పైసీ తినాలంటే ముందు స్పైసీ ఏదైనా తిని తర్వాత అట్లా తింటారు. మనం ఓన్లీ పప్పుతోనే తింటున్నాం కాబట్టి కొద్దిగా స్పైసీ చేసుకోవాలి.
నా కొడుకు తినడు.
దేవుడా, మీకోసం మా నాలుకలు మొత్తం రుచిపోతున్నాయి.
ఒకసారి రానన్నాడు, రానా?
కానీ కొంచెం కారం వేయాలి, తింటావా? చూడు, కొంచెమే కారం తినాలే, కారం తినాలే, ఓకేనా?
వద్దు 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 పప్పా. ఓకే
మెల్లమెల్ల అలవాటు చేసుకోవాలి, ఓకేనా?
ఒకటి పప్పా,
ఓకే తీ, అగో ఓకే తీయాట చిన్నారి.
నన్ను నేను ఎట్లా నేర్చుకున్నా ఇవ్వాలా? కారం ఇట్లా ఇలా ఏంటంటే చూసిన అలవాటు అయింది ఇక.
అలవాటు అయిందా? Very good. కారం తినాలి బేట, మంచిది కారం తింటే.
కారం తిన్నప్పుడు అవుతుంది, కానీ నువ్వే వద్దంటూ పచ్చిమిర్చి తినొద్దు.
అవి పచ్చి తినొద్దు నాన్న, కూరలో కారం తినాలి.
మరి నువ్వు కారం ఎక్కువ ఏమంటే అసలు అందుకే తిన్నాను.
సరే నేను వేపిస్తుంది. కలిపేసినావా?
సో ఫైనల్గా అయితే అన్నీ ఇంట్లో అన్నీ ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కార్న్ కొంచెం అంత కార్న్ఫ్లోర్, గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం ఆయిల్ అన్నీ వేసేసి మొత్తం అయితే మిక్సీ చేసి పెట్టేసిన.
కొత్తిమీర పుదీనా చెప్పలే.
కొత్తిమీర పుదీనా కూడా వేసి చెప్పినా కదా, కొత్తిమీర పుదీనా అండ్ లాస్ట్కి సగం నిమ్మకాయ చెక్క కూడా పిండేసి ఫైనల్గానైతే కలిపేసిన చికెన్ పకోడీకి, Sunday Special చికెన్ పకోడీకి పప్పు అండ్ చికెన్ పకోడీ రెండు మా ఇంట్లో ఈరోజు Sunday Special. ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఒక
డీ డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదు, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేసి.
డీప్ ఫ్రిడ్జ్లో వద్దా?
వద్దు వద్దు, ఇంకా మళ్ళీ గడ్డగట్టిపోతుంది.
ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము ఒక టూ అవర్స్.
అసలు ఒక పని చేయి, మనం తొందర ఇప్పుడు చేస్తలేం కదా, ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నార్మల్గా బయటనే పెట్టేసి.
ఎందుకు
మనం ఇప్పుడు సాయంత్రం చేస్తాం, టైము పన్నెండు అవుతుంది, మూడు గంటలకు నాలుగు గంటలకు చేస్తాం. మస్తు నాలుగు గంటలు మార్నింగ్ మస్తు అయిపోతుంది. బయటనే పెట్టేసేయి, ఫ్రిడ్జ్లో వద్దు.
ఫ్రిడ్జ్లో అయితే వద్దంట.
ఎందుకంటే తొందరగా చేయాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు తొందరగా చేస్తలేం కాబట్టి.
సరే, ఇదైతే ఇక్కడ పెట్టేసుకుందాం.
Sunday special మీ ఇంట్లో ఏమేమి చేసుకురో మా కూడా కామెంట్ పెట్టండి.
ఏం
ఇట్లనే మమ్మల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you thank you so much. ఇంకోటి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మళ్ళీ మధ్యలో వీడియోస్ ఆపేసినాము, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. టైం దొరకక ఆపేస్తున్నాము, టైం దొరికినప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. అందుకని చెప్పేసి ఇంకా వారానికి ఒక వీడియోనైనా కంపల్సరీ పెట్టాలి అనేసి అయితే అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగే మీ సపోర్టింగ్ నాకుంటే ఇంకా మంచి స్థాయికి ఎదుగుతా. Thank you thank you so much thank you so much thank you thank you so much. అందరికీ ధన్యవాదములు. ఇగో కొద్దిసేపు అయితే ట్యూషన్ టైం అవుతుంది.
ఇప్పుడు ఏడి ఏడిపోతున్నట్టు
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వేస్తా.
ఎందుకు?
వాటిని ఏమంటారు, హర్షలు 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 చేయడానికి పోతుంది.
చేయించ చేసి వస్తావా, తీసుకొస్తావా?
హర్షలు చేసుకొని తీసుకొని తీసుకొని వస్తాం. మరి ఏ రాదుగా, అందుకే ఆమె నేను ఇద్దరం కలిసి చేస్తాం. చేసి హర్షలు చేసుకొని తీసుకొని వస్తాం. సరేనా, బాయ్. మీరు కొంచెం పడుకోరి, ట్యూషన్ టైం అయ్యింది. ఏమంటున్నా, మళ్ళీ నువ్వు నాకు లేట్ అయిన ఒకవేళ నేను ట్యూషన్ పంపించేసి మూడు గంటలకు సరేనా?
మూడు గంటలకా? పంపిస్తా పంపిస్తా.
బాయ్. హీటర్ తీసి లోపల పెట్టేసి
బండి తీసుకో. అందరూ నడుచుకుంటూ పోతా ఇప్పుడు.
బండి. సరేనా, బాయ్ బాయ్. చిన్న కొంచెం పడుకొని పడుకొని పోయి పోతున్నా.
సరే.
లూడో అనుకున్నా.
లూడో లేదు, బొమ్మలు పెడతా, బొమ్మలు చూసుకొని.
కాదు.
బొమ్మలే పెడతా,
కుచిటీలో కాదు.
ఖుషి టీవీలోనే పెడతా.
వద్దు.
లేదు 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 లేదు, నాకు ఫోన్తో పడింది నాన్న ఇప్పుడు.
ఏమొద్దు. వద్దు.
ఖుషి టీవీ పెట్టుకో బొమ్మలు.
సరే సరే చూడు.
అంతా నటిస్తుడు నటిస్తుడు.
ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి Friends.
Okay, bye bye.